Hi viewers, welcome to my channel Rajesh English Club. Friends, we are non-native English speakers. We are not born and brought up in English and we couldn't get the proper English environment around us. మనం ఇంగ్లీష్లో పుట్టలేదు, ఇంగ్లీష్లో పెరగలేదు, మన చుట్టూ ఉన్నటువంటి ఎన్వైర్న్మెంట్ ఏది కూడా మనకు సపోర్ట్ చేయదు. మీరు ఇంగ్లీష్లో మాట్లాడాలంటే ఎవరు కూడా మీరు సపోర్ట్ చేయరు, ఎందుకంటే వాళ్ళకి ఏ సిచ్యువేషన్లో ఎలా ఇంగ్లీష్లో స్పందించాలో తెలియదు. సో ఇది ప్రాబ్లం మోస్ట్లీ English అనేటువంటిది మనం నేర్చుకోవడానికి స్పోకెన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అయితే దీన్ని ఓవర్కమ్ చేయాలంటే మనం ఏం చేయాలి? మనము రెగ్యులర్గా మాట్లాడేటువంటి సిచ్యువేషన్స్లో ఇంగ్లీష్లో ఎట్లా స్పందించాలో మనకు తెలియాలి, అది మనం నేర్చుకోవాలి. ఆ స్పందన అనేటువంటిది ఇంగ్లీష్లో వచ్చేలా చూసుకోవాలి. మనం డైలీ మాట్లాడే చాలా రకాల సిచ్యువేషన్స్లో, చాలా రకాలైనటువంటి పరిస్థితులలో మనం ఇంగ్లీష్లో స్పందించడానికి అవసరమయ్యేటువంటి కొన్ని ఫ్యామిలీస్ మనకు ఉంటాయి. అంటే మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి. అరే ఈ సిచ్యువేషన్లో నువ్వు ఇట్లా మాట్లాడు, English ప్రాపర్గా ఉండిద్ది అనేటువంటి చెప్తూ ఉంటాయి. అటువంటి ఒక బ్యూటిఫుల్ ఫ్యామిలీని ఈరోజు మీకు పరిచయం చేస్తున్నాను. మీ డైలీ లైఫ్లో చాలా సిచ్యువేషన్స్లో తెలుగు నుంచి ఇంగ్లీష్లో మాట్లాడాలంటే ఈ ఫ్యామిలీ మీకు ఉపయోగపడుతుంది. ఈ ఫ్యామిలీ ఏంటంటే Be ఫ్యామిలీ. Be ఫ్యామిలీ అన్నమాట. Be ఫ్యామిలీ అంటే ఫ్యామిలీగా ఉండండి అని కాదు, సరే ఫ్యామిలీగా ఉండడం కూడా మంచిదే. మన ఈ Be forms, Be ఫ్యామిలీ అనేటువంటిది చాలా సిచ్యువేషన్స్లో మనకు చాలా బాగా ఇంగ్లీష్లో రెస్పాండ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. మరి ఏంటి దీని కథ ఏంటి, దీని యొక్క అగ్రిమెంట్ ఏంటి, మరి ఏ సిచ్యువేషన్స్లో మనం దీన్ని యూజ్ చేస్తామనేటువంటిది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జాగ్రత్తగా వినండి, వీడియో ఎండ్ వరకు చూడండి. నా క్లాసెస్ మీకు గనక నచ్చేటట్లు ఉంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అవసరమైన వాళ్ళకి షేర్ కూడా చేయండి. సరే ఫ్రెండ్స్, మరి ఏంటా Be forms? Be forms ఎన్ని ఉంటాయి అనేటువంటి చూస్తే Be forms మనకు ఎయిట్ ఉంటాయండి, గుర్తుంచుకోండి. Be forms ఎయిట్ ఉంటాయి. అవేంటంటే am, is, are, was, were, be, been, being. వీటిని మనము Be ఫ్యామిలీ అంటాం, Be forms అంటాం. Am, is, are, was, were, be, been, being. అయితే యాక్చువల్గా Be forms కేవలం ఇవేనా అంటే పూర్తి స్థాయిలో బ్రాడ్గా ఆలోచిస్తే కాదు. చివరిన బీ ఉండేటువంటి ప్రతి ఒక్కటి కూడా బీ ఫామే, బీన్ ఉండేటువంటి ప్రతి ఒక్కటి కూడా బీ ఫామే అవుతుంది. Will be, shall be, will have been, shall have been, అవన్నీ కూడా బీ ఫామ్సే. బట్ మనకు అవసరమయ్యేటువంటి సిచ్యువేషన్స్లో బీ ఫామ్ని మనం ఇలా చెప్తాం. సో అంత బ్రాడ్గా మనకేం అవసరం లేదు. సో పర్టికులర్గా ఇవి గుర్తుంచుకోండి. వీటితోటి మనము చాలా రకాలైన వండర్స్ క్రియేట్ చేయొచ్చు స్పోకెన్లో.
దట్ పర్టికులర్గా ఇక్కడ బీతో ఉన్నటువంటి వీటిని కూడా పక్కన పెడదాం, ఎందుకంటే వీటి యొక్క యూసేజ్ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో డిఫరెంట్గా ఉంటుంది, వాటిని సపరేట్గా నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. కేవలం ఈ ఐదు తోటే యామ్ is are, was were వీటితోటే మనము చాలా రకాలైనటువంటి సిచ్యువేషన్స్ని కవర్ చేయొచ్చు. మరి ఎట్లా సిచ్యువేషన్స్ కవర్ చేయొచ్చు, ఏ సిచ్యువేషన్లో యూజ్ చేయొచ్చు అనేటువంటి నేను మీకు చెప్తాను. దీనికంటే ముందుగా మనము అగ్రిమెంట్ తెలుసుకోవాలి. గుర్తుంచుకోండి, ఎప్పుడైతే మనకు ఆప్షన్స్ అనేటువంటివి ఉంటాయో, ఒకటి కంటే ఎక్కువ ఆప్షన్స్ అనేటువంటివి ఉంటాయో, అక్కడ సబ్జెక్టు తోటి ఇవి అగ్రి అవుతాయా లేదా, అగ్రి అయితే ఏవి వేటికి అగ్రి అవుతాయి అనేటువంటి తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా మీకు తెలియంటి కాదు, కొన్ని సంవత్సరాల నుంచి మీరు వీటిని చూస్తూ ఉండి ఉన్నారు. యామ్ తెలియదా, ఈజ్ తెలియదా, ఆర్ తెలియదా, వాజ్ తెలియదా, వర్ తెలియదా? ఎప్పుడో మా చిన్నప్పటి నుంచి వీటిని మేము చూస్తూ ఉన్నాము, వీటిలో ఏముంటుంది కొత్తగా అని మీరు కనుక అనుకుంటే మీరు చాలా కోల్పోయినట్టే లెక్క. ఈ చిన్న చిన్న బేసిక్స్ మిస్ కావడం వల్లనే మనం ఇంగ్లీష్లో మాట్లాడలేకపోతా ఉన్నాం. మరి వీటిని ఎలా యూజ్ చేయొచ్చో చూడండి. ముందు మనం అగ్రిమెంట్ అనేటువంటిది చూద్దాము. అగ్రిమెంట్ అంటే ఈ సబ్జెక్ట్స్తో ఇవి ఎలా అగ్రి అవుతాయి అనేటువంటిది ఇంపార్టెంట్. అయితే గుర్తుంచుకోండి, వీటిలో యామ్ is are అనేటువంటివి మనం ప్రెజెంట్లో యూజ్ చేస్తాం, ప్రెజెంట్ టెన్స్లలో యూజ్ చేస్తాం, ప్రస్తుతం చెప్పడానికి యూజ్ చేస్తాం am is are. Next was were అనేటువంటి వీటిని మనము పాస్ట్లో యూజ్ చేస్తాం, అంటే గతానికి సంబంధించి చెప్పేటప్పుడు వాజ్ వర్లని మనం యూజ్ చేస్తాం. సబ్జెక్ట్స్ ఇది, ఈ సబ్జెక్ట్స్లో ప్రెజెంట్కి సంబంధించి చూడండి, ప్రెజెంట్లో ఐకి యామ్ అనేటువంటిది వచ్చింది, I am, I am. Next plurals చూడండి, ప్లూరల్స్ అన్నిటికీ ఆర్ అనేటువంటిది వచ్చింది. ప్లూరల్స్కి ఏమొచ్చిందండి? Are. We are, you are, they are, people are, friends are. Plurals ఏవైనా కానీ ఆర్ని తీసుకుంటాయి. సింగులర్స్ చూడండి, ఈ థర్డ్ పర్సన్ సింగులర్స్ అన్నీ కూడా ఈజ్ని తీసుకుంటాయి, ఈజ్ని తీసుకుంటాయి. He is. ప్రెజెంట్కి సంబంధించి మీకు నేను యూసేజ్ అని చెప్పట్లేదు, జస్ట్ అగ్రిమెంట్ చెప్తున్నాను ఎలా అగ్రి అవుతాయో. He is, she is, it is, Ravi is, Sheela is. Okay, next పాస్ట్కి సంబంధించి చూడండి, పాస్ట్కి వచ్చేటప్పటికల్లా ఐ అనేటువంటిది వాజ్ను తీసుకుంటుంది. I was, గతానికి సంబంధించి I was. Next we, you, they plurals వర్ని తీసుకుంటాయండి, ప్లూరల్స్ వర్ని తీసుకుంటాయి. We were, you were, they were, people were, గతాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాం. సింగులర్స్ ఇంకేమున్నా థర్డ్ ఆప్షన్ లేదు. సో ఇక్కడ కాబట్టి సింగులర్స్ అన్ని ఇక్కడ కూడా ఇవి వాజ్ని తీసుకుంటాయి. He was, she was, it was. ఈ అగ్రిమెంట్ మనకు గుర్తుండాలి.
బేసికల్గా చాలామంది అగ్రిమెంట్ దగ్గరే ఐకి యామ్ వాడాలన్నా ప్రజెంట్లో, is వాడాలన్నా, ఆర్ వాడాలన్నా, పాస్ట్ వచ్చినప్పుడు ఐకి వర్ వాడాలా, వాజ్ వాడాలా, ఇట్లా చాలా రకాలుగా ఫంబ్లింగ్ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. సో ఈ అగ్రిమెంట్ అనేటువంటిది జాగ్రత్తగా గుర్తుంచుకోండి. వీటిని ప్రాపర్గా అగ్రిమెంట్తో యూజ్ చేస్తేనే నెక్స్ట్ సిచ్యువేషన్స్లో మనం ఈజీగా వాటిని వాడచ్చు. ఓకే సరే ఫ్రెండ్స్, Be forms తెలిసింది, ఎయిట్ ఉంటాయని చెప్పాం. Am, is, are, was, were, be, been, being. Agreement అర్థమైంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఫేజ్లో ఉన్నాం, వాటిని ఎలా యూజ్ చేయాలి, ఏ సిచ్యువేషన్స్లో యూజ్ చేయాలి మీరు చెప్తే నమ్మరు. అసలు Be form అంటే అది యామ్ అయినా, is అయినా, ఆర్ అయినా, వాజ్ అయినా, వర్ అయినా, బి అయినా, బీన్ అయినా, బీయింగ్ అయినా, ఏదైనా కానీ బి అంటే ఉండడం, ఏదైనా ఉండడమే అండి, ఏదైనా ఉండడమే. బి అంటే ఉండడం, యామన్నా ఉండడమే, is, are, was, were ఏదైనా ఉండడమే. అయితే ఆ ఉండడంలో ఈ టెన్సెస్ చేంజెస్ అనేటువంటివి ఉంటాయి. అంటే ప్రజెంట్లో ఉండడం, పాస్ట్లో ఉండడం, గతంలో ఉండడం, భవిష్యత్తులో ఉండడం. చూడండి ఎట్లాంటి సిచ్యువేషన్స్ మన డైలీ లైఫ్లో ఎన్నో రకాలుగా యూజ్ చేస్తూ ఉంటాం. అరే ఎక్కడున్నావురా అని అడుగుతూ ఉంటారు. నేను ఇంట్లో ఉన్నానని చెప్తాం, నేను ఆఫీస్లో ఉన్నానని చెప్తాం, నేను స్కూల్లో ఉన్నానని చెప్తాం, మేము నిన్న హాస్పిటల్లో ఉన్నామని చెప్తాం, మేము రేపు పలానా చోట్ల ఉన్నామని చెప్తాం, మేము లాస్ట్ ఇయర్ ఇంకో చోట ఉన్నామని చెప్తాం, మేము ఇప్పుడు ఇక్కడ ఉన్నామని చెప్తాం, మేము నెక్స్ట్ ఇయర్ ఇంకొక చోట ఉన్నామని చెప్తాం. ఇలా ఉండడం అనేటువంటి ఒక్క మాటను బేస్ చేసుకొని ఎన్నో రకాలైనటువంటి సిచ్యువేషన్స్ మనం కవర్ చేయొచ్చు. సేమ్ ఇక్కడ ఆ సిచ్యువేషన్స్నే మీకు నేను చెప్పబోతున్నాను. ప్రజెంట్లో ఉండడం అని చెప్పాలంటే గుర్తుంచుకోండి, ప్రజెంట్లో ఉండడం అని చెప్పాలంటే యామ్ is are వాడతాం. ఓకే, పాస్ట్లో ఉన్నారు అని చెప్పాలంటే వాజ్ వర్ వాడతాం. పాస్ట్లో ఉన్నామని చెప్పాల్సి వస్తే వాజ్ వర్ వాడతాం. ఫ్యూచర్లో ఉన్నాము అని చెప్పాల్సి వస్తే will be, shall be, will be, shall be. ఇక్కడ రెండింటిని తెచ్చాను, ఇవి కూడా Be forms ఏనండి. మన ఫ్యూచర్లో ఉండడానికి యూజ్ చేసేటువంటి will be, shall be. ఇక్కడ ఐకి వీకి షెల్ అనేటువంటిది యూజ్ చేస్తాము. So I, we, shall be అనేటువంటిది యూజ్ చేస్తాం. మిగతా అన్నిటికీ will be అనేటువంటిది మనం యూజ్ చేస్తాం. సరే, ఇక్కడ సిచ్యువేషన్స్ రాశాను, మరి ఏది వాడదాము దాని అర్థం ఏంటో చూడండి. ఇవన్నీ కూడా ప్రజెంట్కి సంబంధించిన సిచ్యువేషన్స్ నేను రాశాను. నువ్వు ఎక్కడున్నావురా అని అడిగారు, నేను ఇక్కడే ఉన్నానని చెప్పాను. నేను ఇక్కడే ఉన్నాను, ప్రజెంట్ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి I am, I am here. Where are you? I'm here. ఓకేనా? ప్రస్తుతం ఉండడం గురించి చెప్తున్నాం. ప్రస్తుతం ఆమె ఎక్కడుందంటే ఆమె ఆఫీస్ దగ్గర ఉందండి, ఆమె ఆఫీస్లో ఉంది. షీకి ఏమొచ్చిందండి అగ్రిమెంట్ చూడండి ఇక్కడ, she is, ప్రజెంట్కి సంబంధించి is, she is at office. Okay, Next they, దేకేమొచ్చిందండి? ప్రెసెంట్లో they plural కాబట్టి ఆర్ అనేటువంటిది వచ్చింది. They are, they are at the hospital. వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళు హాస్పిటల్ దగ్గర ఉన్నారు. They are at the hospital. Next పాస్ట్కి సంబంధించి చూద్దాం. పాస్ట్ అంటే గతం. ఎప్పుడో మనం మాట్లాడే సమయానికి ముందంతా గతమే, ఈ క్షణానికి ముందు జరిగిందంతా గతమే. మన లైఫ్ అంతా కూడా గతం పెరుగుతూ ఉంటుంది, ప్రజెంట్ తగ్గిపోతూ ఉంటుంది. సో గతానికి సంబంధించి అంటే నిన్న కానీ మొన్న కానీ లాస్ట్ వీక్ కానీ లాస్ట్ ఇయర్ కానీ, సో ఎప్పుడైనా కానీ గతంలో నేను పలానా చోట ఉన్నాను అని చెప్పేటప్పుడు మనము వాజ్ లేదా వర్ అనేటువంటి యూజ్ చేస్తాం. సేమ్ I subject తీసుకున్నాను, ఇక్కడ నేను చెప్తున్నాను గతానికి సంబంధించి నేను లాస్ట్ ఇయర్ ఢిల్లీలో ఉన్నాను, last year. So last year అనేటువంటిది పాస్ట్కి సంబంధించింది కాబట్టి I was, I was in Delhi last year. So అక్కడ నేను అన్ని లాస్ట్ ఇయర్ అనేది రాయలేదు, ఇంకా అట్లన్నీ రాస్తూ ఉంటే అక్కడ ఏం పట్టదు. సో కాబట్టి మీరు అది ఊహించుకోండి, గతాన్ని గురించి చెప్తున్నాం కాబట్టి గతంలో ఏ టైం అనేటువంటిది కొంచెం మెన్షన్ చేస్తే సరిపోద్ది. నెక్స్ట్ చూడండి, వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు, ప్రెసెంట్ కాదండి, గతంలో నిన్న ఉన్నారనుకోండి, వాళ్ళ రిలేటివ్స్ గారికి యాక్సిడెంట్ జరిగింది, వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు నిన్న. సో నిన్న అనేటువంటిది కూడా గతమే కదా. సో వాళ్ళు గతంలో హాస్పిటల్లో ఉన్నారు అంటే దేకేమొచ్చింది? అగ్రిమెంట్ ప్రకారము వర్ అనేటువంటిది వచ్చింది. They were at the hospital, they were at the hospital. Ramu, Ramu ఉన్నాడండి గ్రౌండ్లో, లాస్ట్ సండే ఆదివారం గ్రౌండ్లో ఉన్నాడు. సో ఇక్కడ రాముకి ఏమొచ్చింది? సింగులర్ కాబట్టి was. Ramu was at the ground, Ramu was at the ground. అదే రాము ఇప్పుడు ఉంటే Ramu is at the ground. చూడండి, ఈ మాటలన్నీ కూడా మనం డైలీ మాట్లాడుతూ ఉంటాం. మనం పక్కన వాళ్ళతో చాటింగ్ చేసేటప్పుడు కానీ, ఏమైనా అడిగేటప్పుడు కానీ, చెప్పేటప్పుడు కానీ ఈ మాటలు ఫ్రీక్వెంట్గా మన నుంచి వస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఫ్యూచర్కి సంబంధించి చూడండి, I I shall be. So ఫ్యూచర్కి సంబంధించి అంటే నేను ఫ్యూచర్లో హైదరాబాద్లో ఉంటాను, నేను రేపు ఉంటాను అనుకోండి, I shall be in Hyderabad tomorrow, నేను రేపు హైదరాబాద్లో ఉంటాను. నేను నెక్స్ట్ ఇయర్ అమెరికాలో ఉంటాను అనుకోండి, I shall be in America next year. So ఇలా మనం చెప్పొచ్చు. Next my son dash in the U S A, ఫ్యూచర్కి సంబంధించి ఏమొచ్చిందండి? Will be. My son will be in the U S A, మా అబ్బాయి యూఎస్ఏలో ఉంటాడు. బట్ యూఎస్ఏలో ఉండడం అనేటువంటిది, వెళ్ళడం అనేటువంటిది ఇప్పుడు చాలా కాంప్లికేటెడ్గా ఉంది కదా. సరే, నెక్స్ట్ she, she షీకి ఏమొచ్చిందండి? Will be. ఫ్యూచర్కి సంబంధించి మాట్లాడుతున్నాం మనం. She will be at home, ఆమె ఇంట్లో ఉంటుంది. ఎప్పుడు ఉంటుంది? నెక్స్ట్ వీక్ అనుకోండి, ఆమె నెక్స్ట్ వీక్ ఇంట్లోనే ఉంటుంది. She will be at home next week. So ఇలా మనము ప్రజెంట్లో ఉండడానికి సంబంధించి, పాస్ట్లో ఉండడానికి సంబంధించి, ఫ్యూచర్లో ఉండడానికి సంబంధించి Be forms వాడి మనం శుభ్రంగా English లో మాట్లాడచ్చు. ఓకే, ఫ్రెండ్స్, బీ ఫామ్ని మనము ఉండడం అనేటువంటి సెన్స్లో ఎట్లా యూజ్ చేయొచ్చో చెప్పాను. ఇప్పుడు మనము బీ ఫామ్ని యూజ్ చేసి ఇంట్రడ్యూసింగ్ సెల్ఫ్ ఆర్ అదర్స్, మనల్ని మనం పరిచయం చేసుకోవడం లేదా ఇతరులను పరిచయం చేయడం అనేటువంటి సిచ్యువేషన్లో వీళ్ళు తప్ప మనకు వేరే మార్గమే లేదు. చాలా సందర్భాలలో మనం ఇంట్రడ్యూస్ చేసుకుంటూ ఉంటాం, పక్క వాళ్ళని ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటాం మన ఫ్రెండ్స్కి, పేరెంట్స్కి, ఎవరికైనా కానీ. ఆ సిచ్యువేషన్స్లో మనకు బీ ఫామ్సే దిక్కు. సరే చూద్దాం, చూడండి example. I dash Rajesh, I I am కదా, నేను Rajesh, I am Rajesh. I Rajesh అనేటువంటిది అనకూడదు. అంటే ఇక్కడ ఈ బీ ఫామ్స్ని మనం యూజ్ చేసి సెంటెన్స్ అనేటువంటిది ఫిల్లింగ్ అనేటువంటిది మనం చేయాలి. చూడండి, ఈమె నా ఫ్రెండ్ అండి, ఈమె నా ఫ్రెండ్, she, she is. ఇక్కడ మనం గతం గురించి మాట్లాడట్లేదు, అందుకని ప్రజెంట్లో కదా ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు, నా గురించి నేను చెప్పేటప్పుడు, పక్కన చేసేటప్పుడు ఇక్కడ ప్రజెంట్ గురించి మనం మాట్లాడతాం కదా. సో పాస్ట్ సంబంధించి పెట్టి చెప్పొచ్చు, బట్ అవి రేర్ సిచ్యువేషన్స్. నెక్స్ట్ చూడండి, హర్, ఇక్కడ ఈ మిస్ అయింది, హర్ నేమ్, ఈమె నా friend, she's my friend, her name is Sita, ఆమె పేరు Sita, her name is Sita. So వీటిని యూజ్ చేసి మనం ఫిల్ చేయాలి, సెంటెన్స్ అనేటువంటిది కంప్లీట్ చేయాలి. Next she dash a doctor, ఆమె ఒక డాక్టర్, ఏమొచ్చిందండి? షీ కాబట్టి ఈజ్ వచ్చింది. She is a doctor, she is a doctor. Next she dash from the U S A, షీకి ఏమొచ్చింది? Is, she is from the U S A. చూడండి, మనం ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు కానీ మనల్ని మనం ఇంట్రడ్యూస్ చేసుకునేటప్పుడు కానీ ఈ బీ forms వాడే మనం సెంటెన్స్ అనేటువంటివి కంప్లీట్ చేస్తాం. సో ఇది second point, introducing self or others. Next third important point, చాలా సిచ్యువేషన్స్లో చాలా క్వాలిటీస్ చెప్పేటప్పుడు, మీ యొక్క ఏజ్ చెప్పేటప్పుడు, సైజెస్ చెప్పేటప్పుడు, కలర్స్ చెప్పేటప్పుడు, ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నిట్లో కూడా మనము బీ ఫామ్స్ని మనం యూజ్ చేస్తాం. చూడండి, she dash beautiful, ఆమె బ్యూటిఫుల్గా ఉంది, she is beautiful కదా, షీకి ఈజ్ వచ్చింది, she is beautiful. He dash thirty years old, అతనికి థర్టీ ఇయర్స్ అండి, హీ కాబట్టి ఏమొచ్చిందండి? హీకి ఈజ్ వచ్చింది, he is thirty years old, he is thirty years old. The book size, the book size, చాలామంది ఏం చేస్తారంటే ఈ బీ forms పెట్టకుండా ఫిల్ చేసేస్తూ ఉంటారు. The book size seven అంటారు. మీరు ప్రాపర్ బీ forms వాడకుంటే అది కరెక్ట్ సెన్స్ అనేటువంటిది ఇవ్వదండి. నెక్స్ట్ లాస్ట్ది the sky colour, the sky colour blue అంటే సరిపోతుందా? కాదు, ప్రాపర్ బీ ఫామ్ వాడాలి. The sky colour is blue, ఆకాశం నీలి రంగులో ఉంది. చూసారా, ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నిట్లో కూడా మనకు బీ forms అనేటువంటివి తోడ్పడతాయి. ఇవి మనకు సరిగా తెలియకపోతే ఇట్లాంటి చాలా సిచ్యువేషన్స్లో మీరు English లో ఏం మాట్లాడాలో మీకు అర్థం కాదు. ఫ్రెండ్స్, ఈరోజు నేను పరిచయం చేసిన ఈ బీ ఫ్యామిలీ గురించి క్లియర్గా మీరు తెలుసుకున్నారు. సో వీటిని జాగ్రత్తగా చూడండి, అర్థం కాకుండా మరొకసారి చూడండి.
ఆ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మీరు English లో మాట్లాడాలండి. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజుకు నా వీడియో. మరొక వీడియోలో మరొకసారి కలుసుకుందాం. Bye bye.